హలో అందరికీ, అక్క మా కోసము కేరళ స్పెషల్ అయిన కోలా పుట్టు చేస్తున్నారు. రాగి పిండితో చేస్తారు. ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ చూద్దాము. ముందుగా మనము టెంకాయని ఇలా పగలగొట్టుకోవాలి. నాన్నైతే చాలా ఈజీగా ఈ ట్రిక్ పాటిస్తారు, నాకైతే రాలేదు. చాలా సేపు ట్రై చేశాను. లాస్ట్కి ఇంకా మా ఆయన తీసేసుకున్నాడు, నీకు కాదులే ఈరోజు అంతా కొట్టినా కానీ పగిలిపోతుంది అని. మా హస్బెండ్ ట్రై చేసినాడు, ఈజీగా పగలగొట్టేశారు.
ఏ
కొబ్బరి తురుము ఎంత ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇందులోకి మనం ఇంకో టెంకాయ కూడా తీసేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంట్లో అప్పుడు ఒక్కటే ఉండే ఆ ఒక దాంతోనే చేసినాము.
వెయిట్ ఇస్తాను, వెయిట్.
ఆ కొబ్బరి బాగా హెవీగా వేస్తే మంచిగా మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
బాగా వచ్చింది కదా, కరెక్ట్ కరెక్ట్.
కొబ్బరి బాగా నోటి నోటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది.
మా ఆయన కొట్టిస్తున్నాడు. I super super super.
ఫైనల్గా సక్సెస్ అయినాడు మా ఆయన టెంకాయ పగలగొట్టే దాంట్లో.
ఏం తింటున్నావు ఇవాళ? బాగుందా?
మోని.
ఇది తాగావా? టెంకాయ తాగా?
తాగుతా.
హల్వా తినలే, నేను తాగేస్తా.
చూపా.
అలా తీసుకున్న కొబ్బరిని మనము తురుముకోవాలి. నేను తీసే కొద్దీ ఇవాన్ తింటా ఉన్నాడు మా పెద్ద బాబు. కొబ్బరి అంటే చాలా ఇష్టము. మేము కూడా ఇంకా మంచిదని ఇస్తుంటాము కొబ్బరి. కేరళ వాళ్ళు ఇలా కొబ్బరి తినడం వల్లనే వాళ్ళ హెయిర్స్ కానీ స్కిన్ టోన్ కానీ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనం వారంకి ఒకసారైనా అలా తీసుకోవాలి. కొబ్బరి పాలు అవన్నీ వేస్తారు వంటల్లోకి. మనము ట్రై చేయాలి అట్లాంటి వంటలు. కరెక్ట్ తురిమినే తురిమినట్టు తింటున్నాడు ఇవాన.
దా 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 బా.
రాగి పిండిని ముందుగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు నీళ్ళలో వేసుకొని ఆ ఉప్పు నీళ్ళతో కలుపుకోవాలి ఇలా.
ఉన్న చల్లపెట్టా. ఇదే స్టైల్లోనే రవ్వతో చేసుకోవచ్చు, బియ్యం పిండి వేయచ్చు.
రవ్వ పుట్టు అంటారా అక్క? రవ్వతో,
రవ్వ పుట్టు, గోధుమ రవ్వ,
గోధుమ రవ్వతో.
దానికి కాంబినేషన్ బనానా.
ఉప్పు నీళ్ళు కొద్ది కొద్దిగా వేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉంట పడితే ఉంటలాగా మనకి రావాలి, అంతవరకు కలుపుకోవాలి. ఒక నాలుగు యాలకులు దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ రాగి పిండి కలుపుకోవడమే మెయిన్ అన్నమాట మనకి ఈ రాగి పుట్టులో. చిన్న చిన్న ఉంటలు లేకుండా బాగా పొడి పొడి కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేస్తే ఒకేసారి అంతా ఫెయిల్ అయిపోతుంది. అలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. అందుకే నిదానంగా ఇదే చూపిస్తున్నాను బాగా కలిపేదే. మా అక్కకి కేరళ వంటలన్నీ చాలా బాగా వస్తాయి, అన్నీ బాగా చేస్తారు.
రెడీ అయింది ఇది. మనం పట్టుకుంటేనే పిండి తెలుస్తుంది మనకి, తడి తడిగా ఉందా లేదా.
దీంట్లోకి నింపుకోవాలి.
ఫస్ట్ కోకోనట్
అట్లా లేయర్స్గా
లేయర్ లేయర్గా వేయాలి.
కోకోనట్ అది వేస్తాం.
పిండిని ఉంట లేకుండా ఇట్లా కొంచెం మనం ఇట్లా అనుకుంటూ అనుకుంటూ అది కొంచెం మళ్ళీ కోకోనట్.
ఇది బయట అవైలబుల్ ఉంటుందా అక్క? ఇది పుట్టు చేసేది.
ఇక్కడ దొరుకుతున్నాయి ఇప్పుడు, అప్పుడు దొరకట్లే కానీ ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇది పుట్టుకోవడం
మా చిన్న బాబుకి కూడా కొబ్బరి కావాలని అడుగుతున్నాడు. ఆ తురుము కొబ్బరి తురుముని కొంచెం కొంచెం తింటా ఉన్నాడు.
అది ఇడియాపం ఇడ్లీ పాత్రలోనాక వేసేది?
ఇడ్లీ పాత్రనే అది ఇంకా మంచిది ఫుడ్ పిల్లలకి.
అది దేంతో అక్క చేసేది పిండి?
బియ్యం పిండి
బియ్యం పిండి.
రాగి ఇడియాప్పం కూడా చేసుకోవచ్చు.
ఇట్లా ఫుల్గా వేసుకోవచ్చు అక్క ఇది.
మరి ఇట్లా ఒత్తకుండగా లైట్ లైట్గా వేసుకోవాలి.
కొంచెం సేపు హైలో పెట్టుకొని అప్పుడు సిమ్ ఒక ఫైవ్ మినిట్స్
సిమ్. ఓమా, అదా.
మాగుతుంది, ఇది అయిపోతుంది. ఇది కొంచెం ఇంత మనం వేసేటప్పుడు ఇట్లా ఎందుకు అనుకుంటా అంటే ఉంటా ఉంటే ఉడకదు కదా, అందుకు ఇట్లా అన్నీ అన్నీ వేస్తాం.
పొడిగానే వేయాలి వేసేటప్పుడు.
పొడిగే అదే
ఏమి? ఓమా,
ఇందా ఏనావేను ఇంత మాగుతుంది.
అదొక్కటి చూపి.
సిమ్లో పెట్టేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. మనకి ఇంకా పొగలు వస్తాయి, అంతవరకు పెట్టుకుంటే సరిపోతుంది. నాకైతే ఇది చేసేది కూడా చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది చూస్తుంటే కూడా, అంత బాగుంది. ఎంత మంచిగా డిజైన్ చేశారు కదా అసలుకి. కింద అలా వాటర్ బాయిల్ అయ్యేది, పైన ఆవిరి మీద ఉడకడానికి. టెక్నాలజీ చాలా పెరిగిపోయింది మనకి. పెట్టి కూడా ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయింది ఎంతో హెల్తీ ఇంకా టేస్టీ అయిన పుట్టు, కొలా పుట్టు రెడీ, కేరళ స్పెషల్. అప్పుడే బయట బాగా వర్షంలో తడిచేసి వచ్చినాను. ఇంకా ఇది వేడి వేడిగా ఎంతో హెల్తీ అయిన రెసిపీ తిని బాగా ఎంజాయ్ చేశాను.
చిన్నదే.
మా అక్క చాలా బాగా చేసి పెట్టారు. ఇప్పుడు ఈ పుట్టుని ఎలా తింటామనేది ఇంకా టేస్ట్ ఎక్స్ట్రాగా ఎన్హాన్స్ అవుతుంది వాటి వల్లనే. కొంతమంది కడల కొలమని దాంతో తింటారు. అయితే చిన్నప్పటి నుంచి చక్కెరతోనే ఇష్టము.
చక్కెర కరగదు.
చక్కెర నెయ్యి ఇవి రెండు ఉంటే చాలు, ఇంకేది అవసరం లేదు. వేడి వేడిగా ఉన్నప్పుడే నెయ్యి చక్కెర వేసేసుకొని అంతా కలిపి తింటే అంతా అమృతం లాగా ఉంటుంది అసలుకి.
వావ్, చక్కెర సరిపోదు నీకు.
మళ్ళీ.
అమ్మ కడుతుంటేనే టేస్ట్ చూపిస్తుంది.
సరిగ్గా చక్కెర తెచ్చుకొని ఉండాలి.
ఆ టెంకాయ తక్కువైంది,
ఆ, తగ్గిపోయింది. వీళ్ళు సగం తిని సగం దాంట్లో వదిలిపెట్టి
సూపర్ ఉందా?
చాలా తక్కువైంది దాంట్లో.
తినిపి తినిపి ముద్దలు ముద్దలు పట్టి తినిపి వేడి వేడిగా. కూర్చో అంజు, తినిరా అంజు.
బాగుందక్క, టేస్ట్ సూపర్ ఉంది.
ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటే
ఇంకా వేయాలా నెయ్యి?
నెయ్యి వేసి
బాగుంటుంది అంటే.
చెయ్యి కయ్యడు.
నెయ్యి ఫ్లేవర్ బాగుంది. వాడు తిన్నాడా అక్క చిన్నవాడు?
ఇడియాపం ఆపం ఇవి తింటాడు
అవి తింటాడా?
ఇడియాపం అది చేయాలి.
ఇడియాపం బియ్యం పిండి అంటే మురుకుల పావు
ఆహా, రాగి పిండితో కానీ చేస్తారు.
సేవ్ పనువ పత్య సేవ్ దాంట్లో ఇడ్లీ దాంట్లో వేసి
ఇడ్లీ దాంట్లో వేయాలి.
సేవ్
ఇడ్లీ దాంట్లో కింద నీళ్లు పోసేసి ఎట్లా ఇడ్లీలు వేస్తాం సేమ్ అంతే. దానికి కూడా కొంచెం కొబ్బరి వేసి దాని మీద వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది.
దానికి
మొన్న
చేతుల కింద పెట్టడానికి.
పండుతో కూడా మంచి కాంబినేషన్ అంటారు. బాగుంది, అరటి పండుతో కూడా బాగుంది. ఏమంటే నాకు కొత్తదే చాలా బాగా నచ్చింది. నాకు ప్లెయిన్గానే చిన్నప్పటి నుంచి ప్లెయిన్గానే ఇష్టము. ఇంకా ఎక్కువ ఏమంటే కొబ్బరి తురుము ఇంకా ఎక్కువ వేసుకుంటాను. అంటే పిల్లలు తినడం వల్ల మధ్యలో కొంచెం కొబ్బరి తురుము ఒకటి తక్కువ వచ్చింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.